ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములను, దైవ దీవెనలు తెలియజేస్తున్నాను. మరొక మారు ఈ విధంగా మీ అందరితో పాటు కలిసి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి దేవుడు అనుగ్రహించినటువంటి మంచి తరుణాన్ని బట్టి నేను దేవాతి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. గడిచిన సందేశంలో మనం అపొస్తలుడైనటువంటి పౌలు గారి యొక్క పత్రికల యొక్క విభజనను మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరియు అదే సందర్భంలో రానున్న దినాల్లో అపొస్తలుడైన పౌలు గారు రాసినటువంటి ఈ పత్రికలలోని చెర పత్రికలలో ఒక పత్రిక అయినటువంటి ఫిలేమోను పత్రికను గూర్చి కొన్ని దినాలుగా మనం ధ్యానం చేయబోతున్నాం అని చెప్పిన విధంగా ఈ దినాన ఓ ప్రత్యేకమైనటువంటి రీతిలో దేవుని యొక్క వాక్యాన్ని ఆయన మాటలుగా మనం అంగీకరించచ్చు, మనలను మనం వాక్య వెలుగులో పరిశీలించుకొనొచ్చు, ఆయన యొక్క మాట చొప్పున మన జీవితాలను తీసుకుని వెళ్ళలాగున, దేవుడు మనతో మాట్లాడేలాగున ఈ పత్రిక అయినటువంటి చెరపత్రిక అయినటువంటి ఫిలేమోను పత్రికను కొన్ని దినాలు కొంత లోతుగా మనం ఆలోచన చేస్తూ మన ఆత్మీయ విశ్వాస జీవితాలను బలపరుచుకున్నటకై మనం ముందుకు సాగుదాం. ఈ విధంగా ముందుకు వెళుతున్నటువంటి తరుణాల్లో దేవుని యొక్క మాటలను ఆయన మాటలుగా అంగీకరించుటకును మరియు ఆయన మనతో మాట్లాడిన మాట ప్రతి మాట చొప్పున మన జీవితాలను మార్చుకునుటకును, వాటిని అనుసరించి ఆయన దీవెనలను, ఆయన ఆశీర్వాదాలను పొందే కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించాలని కోరుతున్నాను. అట్టి కృపకు దేవుడు మనందరినీ పాత్రలను చేసి దీవించి కాపాడుగాక. ఆమేన్. రండి, ఈ దినం మొదలు ఈ పత్రికలో ఉన్నటువంటి భాగములన్నిటినీ మనం ధ్యానం చేస్తూ అనేకమైనటువంటి సత్యాలను ఈ భాగంలో మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అపోస్తులైనటువంటి పౌలు గారు చెరలో ఉండగా రాసినటువంటి పత్రికలలో ఒకటైనటువంటి ఈ పత్రిక వ్యక్తికి రాసినటువంటి ఓ పత్రిక. ఆయన చెరలో ఉండగా రాసినటువంటి 4 పత్రికలలో ఈ ప్రత్యేకమైనటువంటి పత్రిక. కారణం ఏమిటి అని అంటే, మిగిలినటువంటి 3 పత్రికలు ఆయన సంఘాలకు రాశాడు. కానీ ఈ ఫిలేమోను పత్రిక అనేది ఓ ప్రత్యేకమైనటువంటి రీతిలో ఒక వ్యక్తికి మరొక వ్యక్తిని గూర్చి రాస్తూ ఉన్నటువంటి ఓ ప్రైవేట్ లెటర్. అయితే ఈ పత్రికలో ఉన్నటువంటి ఈ ముగ్గురు వ్యక్తులను గూర్చి ఈ దినాన్ని నేను ప్రస్తావిస్తూ ఈ ముగ్గురు జీవితంలో నేర్చుకున్న తగినటువంటి ఓ చక్కని ఆలోచనలను మీ ముందుకు నేను తీసుకొని వచ్చి ఈనాటి సందేశాన్ని నేను ముగించుతాను. దైవ చిత్తమైతే రేపటి దినం నుంచి కొంత కొంత భాగాన్ని ఈ పత్రికలో ఉన్నటువంటి మాటలను మనం ధ్యానం చేస్తూ మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను బలపరచుకోవడానికి మనం ముందుకు సాగుదాం. రైట్, మొదటిగా ఈ భాగంలో ఫిలేమోను అనేటువంటి వ్యక్తికి పౌలు గారు లేఖ రాశారు అని, మరియు ఆయన రాస్తున్నటువంటి లేఖలో ఒనేసిమును గూర్చినటువంటి ఓ రికమెండేషన్ అన్నట్టుగానే ఈ భాగంలో మనం చూస్తున్నటువంటి సందర్భం. అయితే ఈ భాగం అంతట్లో, ఈ పత్రిక అంతట్లో ఇప్పుడు మనం ముగ్గురు వ్యక్తులను మనం చూస్తా ఉన్నాం. ఒకటి ఫిలేమోను, రెండవది అపోస్తలుడైనటువంటి పౌలు, మరియు మూడవ వ్యక్తి ఒనేసిము. ఈ ముగ్గురు వ్యక్తుల నుంచి మనం నేర్చుకునదగినటువంటి కొన్ని ఆలోచనలు, ఈ పత్రిక ద్వారా మన ఆత్మీయ విశ్వాస జీవితాలను సరిచేసుకునవలసినటువంటి కొన్ని లక్షణాలు, మనల్ని మనం బలపరుచుకోవాల్సినటువంటి లక్షణాలను కొంత మనం ధ్యానం చేయడానికి ముందుకు సాగుదాం. అయితే మొదటిగా ఫిలేమోను గూర్చినటువంటి కొన్ని ఆలోచనలు నేను క్లుప్తంగా మీకు జ్ఞాపకం చేస్తాను. ఫిలేమోను అనేటువంటి ఈ వ్యక్తి, ఈ రోమన్ సిటిజన్, ఆయన ఓ సంపన్నమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఆనాటి కాలంలో ఈ విధమైనటువంటి సంపన్న జీవితాలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులలో, వారి కుటుంబాలలో బానిసలను లేక పనివారిని కలిగి ఉండేటువంటి అనుకరణ చాలా ఉండింది. అఫ్కోర్స్ ఇప్పటికీ ఈనాటి తరంలో కూడా, ఈ కాలంలో కూడా మనం చూస్తాం, సంపన్నంగా జీవితాన్ని ముందు కొనసాగించినటువంటి వారి కుటుంబాలలో నానా రకాలైనటువంటి పనులు చేయడానికి పలు విధాలైనటువంటి పనులను అప్పగించి వీరు వీరి పనులలో ముందుకు సాగులాగిన పనివారిని ఏర్పాటు చేసుకుంటారు. సర్వెంట్స్ అని మనం మాట్లాడుతూ ఉంటాం కదా, ఆ విధంగా పనివారిని ఏర్పాటు చేసుకుంటారు. ఆ విధమైనటువంటి రీతిలోనే ఒనేసిము అనేటువంటి ఒక వ్యక్తి ఈ ఫిలేమోను, సంపన్నుడైనటువంటి ఈ ఫిలేమోను యొక్క కుటుంబంలో ఆయన ఒక దాసునిగా, ఒక బానిసగా ఆయన ఉన్నాడు. ఈ పత్రికలో 25 చరణాలు ఉన్నాయి, వచనాలు ఉన్నాయి. ఈ 25 వచనాలలో చాలా స్పష్టంగా ఈ మాటలన్నీ కూడా రాయబడ్డాయి. అయితే ఈ భాగంలో నుంచి మనం జ్ఞాపకం చేసుకునదగినటువంటి ఈ మొదటి వ్యక్తిలో అతి సంపన్నమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి ఈ ఫిలేమోను, అపోస్తుడైనటువంటి పౌలు గారు తన యొక్క మిషనరీ జర్నీ తాను జరిగించుకుంటూ వెళ్తున్నటువంటి దినాల్లో క్రీస్తు యొక్క సువార్తను పౌలు గారి ద్వారా ఫిలోమోనుకు అందించబడడం జరిగింది. క్రీస్తు యొక్క సువార్తను ఎప్పుడైతే ఆయన అందుకున్నాడో, ఆయన జీవితం ఎప్పుడైతే సువార్తను అంగీకరించినటువంటి జీవితంగా మార్చబడిందో, తన జీవితంలో ఓ గొప్ప అద్భుతమే మార్చబడింది. ఈ గొప్ప అద్భుతం ఏమిటి అని అంటే, రక్షించబడినటువంటి వ్యక్తిగా, సువార్తను తెలుసుకున్నటువంటి వ్యక్తిగా, తన ఆత్మీయ విశ్వాస జీవితాన్ని దేవుని మార్గంలోకి తీసుకొని వెళ్ళినటువంటి వ్యక్తిగా ఆయన మాత్రమే తన యొక్క విశ్వాసాన్ని తన వరకు ఆయన కాచుకొనకుండా అనేకులకు అది అందించబడేలా తన యొక్క ఇంటినే అందరూ చేరి ఈ సువార్తను తెలుసుకునేలా, దేవుణ్ణి ఆరాధించేలా తన ఇంటినే ఒక ప్రార్థన మందిరముగా మలచినటువంటి వ్యక్తినిగా ఈ వ్యక్తి అయినటువంటి ఫిలేమోను జీవితాన్ని మనం చూస్తాం. ఆ మాటలని కొంత నేను ఈ వాక్య భాగంలో నుంచి నేను చదవడానికి ప్రయత్నం చేస్తాను. ఫిలేమోనుకు రాసినటువంటి పత్రికలోని మొదటి 3 వచనాలను, ఈ భాగంలో ఉన్నటువంటి మాటలను మనం అర్థం చేసుకోవడానికి జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు యేసు ఖైదీ అయిన పౌలును, సహోదరుడైన తిమోతియును, మా ప్రియుడును జత పనివాడునైన ఫిలేమోనుకు, మన సహోదరి అయిన అఫియకును, తోడి యోధుడైన అర్కిఫునకును, నీ ఇంట ఉన్న సంఘమునకును శుభమని చెప్పి వ్రాయునది అని చెప్పి ఈ భాగంలో మాట్లాడుతూ ఉన్నటువంటి ఓ చక్కని మాటను ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం. ఫిలేమోను దేవుని యొక్క వార్తను లేక సువార్తను పౌలు గారి ద్వారా తెలుసుకున్నటువంటి వ్యక్తిగా, ఓ రక్షించబడినటువంటి వ్యక్తిగా తన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితమును ఆయన ఓ ఫలభరితమైనటువంటి జీవితంలోనికి తీసుకుని వెళ్ళాడు. ఈ పత్రికను మనం చూస్తూ ఇక్కడ ముగ్గురు వ్యక్తుల జీవితాలను చూస్తున్నామని చెప్పాను. ఈ ముగ్గురు వ్యక్తుల జీవితాలను నేను 3 మాటలుగా ఈ సందేశంలో మీ ముందుకు తీసుకొని వస్తాను. మొదటిది ఫిలేమోను యొక్క జీవితం, రక్షించబడినటువంటి వ్యక్తి. ఈ భాగంలో నేను జ్ఞాపకం చేయదలసినటువంటి మొదటి మాట ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం. ఇది మొదటి మాటగా మనం జ్ఞాపకం ఉంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం ఫిలేమోను జీవితాన్ని నేర్చుకుంటున్నప్పుడు. ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం అని అనగా ఈ భాగంలో నా భావన అంతా కూడా ఓ రక్షించబడినటువంటి వ్యక్తిగా ఈ రక్షణ నీకు మాత్రమే పరిమితం చేసుకునేది కాదు. యేసు స్వామి ఈ లోక పరిచర్యను తాను కొనసాగించి తన శిష్యులను ఆయన ఈ లోకానికి పంపించుచు ఆయన చెప్పినటువంటి మాట, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను అందించండి అని చెప్పినటువంటి మాట, అందరినీ నా శిష్యులనిగా చేయండి అని చెప్పినటువంటి మాటలో ఉన్నటువంటి భావనను ఈ భాగంలో అక్షరాల పౌలు గారు ఆ సువార్తను ఇక్కడ ఉన్నటువంటి ఫిలేమోనుకు అందించడం, ఫిలేమోను తాను అనుభవించుచున్నటువంటి రక్షణ ఈ జీవితం తన వరకు మాత్రమే పరిమితం చేసుకొనకుండా ఓ ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం అనగా తన ఇంటినే ఆయన అనేకులు వచ్చి రక్షించబడి, సువార్తను విని రక్షించబడి ఆయనను ఆరాధించి క్రీస్తు కొరకు తన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళులాగున అనేకులకు ఒక ఆశీర్వాదకరమైన వ్యక్తిగా తన జీవితాన్ని మార్చినటువంటి విధానం ఇది. నాన్న ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మొదటి మాటతో మన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ఒకసారి పరిశీలించుకుందాం. నీవు రక్షించబడి ఎన్ని దినములు, ఎన్ని సంవత్సరములు, నీ ఆత్మీయ విశ్వాస జీవితం నీవు ప్రారంభించి ఎంతకాలం గడిచింది? నీవు దేవుని యొక్క కృపను అనుభవించుచు, దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుచు, దేవుని కొరకై నీ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళుతున్నటువంటి సంవత్సరములు ఎన్ని అయి ఉన్నాయి?
ఇన్ని సంవత్సరములు గడచిన ఈ దినాన నీవు కొందరినైనా క్రీస్తులోనికి నడిపించగలిగినావా? ఈ దినాన రక్షించబడినటువంటి వ్యక్తివిగా నీ జీవితంలో ఫలభరితమైనటువంటి నీ రక్షణ జీవితమును ఏనాడైనా ఫలించుటకైనటువంటి క్రమంలో తీసుకుని వెళ్ళుటకైనటువంటి ప్రయాసను మనం కలిగి ఉన్నామా? దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అని అంటే ఓ ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలో మనల్ని ఏర్పాటు చేసుకుంటాడు. దేవుడు మనల్ని రక్షించారు అని అంటే ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో మనల్ని రక్షించుతారు. మనం వెలిగించబడడంలో, మనల్ని వెలిగించడంలో దేవుని యొక్క ఉద్దేశం చాలా ఉన్నతమై ఉండింది. అదేమిటి అని అంటే, వెలిగించబడినటువంటి ఈ నీ జీవితం అనేకులకు వెలుగును అందించేదిగాను, అనేకులను వెలిగించేదిగాను ఉండాలి. అదే ఈ భాగంలో ఫిలేమోను చేసినటువంటి గొప్ప కార్యం. ఫిలోమోనులో ఉన్నటువంటి సుగుణం, మంచి లక్షణం ఈ దినాన మన ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకొని సరిచేసుకున్నటకైనటువంటి ఓ చక్కని ఆలోచన. ఒకటి, ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం. ఇది ఫిలేమోను జీవితాన్ని చూస్తే మనకి చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి, నేర్పబడుతున్నటువంటి మంచి పాఠం. రెండవ వ్యక్తి ఈ భాగంలో మనం చూసినటువంటి వ్యక్తి ఒనేసిము. ఒనేసిమును గూర్చినటువంటి కొన్ని ఆలోచనలు నేను ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తాను. ఒనేసిము జీవితాన్ని మనం ఆలోచన చేస్తే ఈ పత్రికలోనే పౌలు గారు మాట్లాడినటువంటి మాటల్లోనే మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోగలం. 10 వచనాన్ని నేను చదువుతున్నాను. క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నాను, వృద్ధుడను, ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీ అయి ఉన్న పౌలను నేను ప్రేమను బట్టి వేడుకొనుట మరీ మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసరము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను అనేటువంటి మాటలను ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం. పౌలు గారు తన యొక్క స్వహస్తాలతో ఆయన రాస్తూ ఉన్నటువంటి, తాను పలుకుతూ మాట్లాడుతూ ఉన్నటువంటి రాయబడినటువంటి తన మాటను ఈ భాగంలో రాయబడింది. ఆ మాటలలో ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఈ లేఖను ఫిలోమోనుకు రాస్తూ ఒనేసిమును గూర్చి మాట్లాడుతున్నాడు. ఒనేసిము నా బంధకములలో నేను కనినటువంటి నా కుమారుడు ఒకటి. రెండవది, ఆయన నీకు మునుపు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడుగా ఉన్నాడు అని అంటూ తనను అంగీకరించమని, తనను దాసునిగా కాక నన్ను ఏ విధంగా నీవు అంగీకరిస్తావో అలానే నీ సహోదరునిగా నీవు ఒనేసిమును అంగీకరించాలయ్యా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నటువంటి ఓ సందర్భం ఈ భాగంలో. అయితే ఈ పత్రికలో అనేకమైన సత్యాలు ఉన్నాయి.
అవి రానున్న దినాల్లో మనం దినదినం మనం ఒక్కొక్కటిగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ సందేశంలో కేవలం ఈ ముగ్గురు వ్యక్తుల నుంచి ఒక్కొక్క మంచి మాటను మనం నేర్చుకునే ఆ క్రమంలో మనం ముందుకు సాగుతున్నాం. అయితే ఈ భాగంలో ఇప్పుడు ఒనేసిమును గూర్చి ఇక్కడ పౌలు గారు మాట్లాడినటువంటి మాటలలో నుంచి ఒనేసిము పట్ల నేను ఒక మంచి ఆలోచనను, ఫిలేమోను గూర్చి ఏ విధంగా ఓ ఫలభరితమైనటువంటి రక్షణ జీవితం అని చెప్పాను, ఈ భాగంలో ఒనేసిము యొక్క జీవితాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఈ దినాన మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఓ మంచి మాట, ఫలభరితమైనటువంటి సువార్తీకరణ. ఓ సువార్త అందించబడింది అని అంటే, సువార్త అందించబడినటువంటి తరుణంలో ఆ సువార్తను అందుకున్నటువంటి వ్యక్తి, అంగీకరించినటువంటి యొక్క వ్యక్తి యొక్క జీవితం మార్చబడాలి. జీవితం అద్భుతమైనటువంటి రీతిలో దేవుని యొక్క చేతిలోని సాధనముగా మలచబడాలి. దేవుని యొక్క మార్గంలోకి సంపూర్ణంగా మార్చబడినటువంటిదై జీవితం ముందుకు కొనసాగించబడాలి. ఈ భాగంలో ఆ విధమైనటువంటి క్రమం ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. ఒక వ్యక్తి తాను కలిగి ఉన్నటువంటి ఒక స్థితి నుంచి మరొక అద్భుతమైనటువంటి, ఓ అర్థవంతమైనటువంటి, ఓ ప్రయోజనకరమైనటువంటి జీవితంలోనికి మార్చబడాలి అని అంటే అది వ్యక్తిలో, పరిస్థితిలో కారణం కావు. ఒక వ్యక్తి మరొక అద్భుతమైనటువంటి జీవితంలోకి, ఓ పనికిరాని నిష్ప్రయోజనమైనటువంటి వ్యక్తి ఓ ప్రయోజనకారుడిగా మార్చబడాలి అని అంటే, ఓ ఉపయోగం లేనటువంటి జీవితం ఉపయోగకరమైనటువంటి జీవితంగా మార్చబడాలి అని అంటే, ఓ అర్థం లేని జీవితంగా జీవితం కొనసాగించబడుతున్నటువంటి వ్యక్తి ఒక అర్థవంతమైనటువంటి, ఉపయోగకరమైన, ప్రయోజనకరమైన, మేలుకరమైనటువంటి వ్యక్తిగా జీవితం మార్చబడాలి అని అంటే దానికి కారణం కేవలం క్రీస్తును గూర్చినటువంటి సువార్త మాత్రమే. ఈ భాగంలో ఒనేసిము యొక్క జీవితాన్ని చూస్తే చాలా అద్భుతంగా ఈ మాట మనకు కనబడుతా ఉంది. ఈ మాటలనే నేను ఆలోచన చేస్తూ మీ ముందుకు ఈ మాటను తీసుకుని వచ్చాను. పౌలు ద్వారా అందించబడినటువంటి ఈ సువార్త అది ఓ ఫలించినటువంటి అనుభవంలోకి సాగింది. ఆ దినాన ఫిలేమోనుకు అందించినటువంటి సువార్త ఆ దినాన అనేకులు తన ఇంటనే చేరి ఆయనను గూర్చి సువార్తను అంగీకరించి దేవుణ్ణి ఆరాధించేటువంటి జీవితంగా ఏ విధంగా ఫలించినటువంటి అనుభవంలోకి వెళ్ళిందో, అదేవిధంగా తన యొక్క దాసుడు అనగా ఫిలేమోను యొక్క దాసుడైనటువంటి ఒనేసిము జీవితంలో కూడా పౌలు గారు సువార్త అందించినటువంటి తరుణం, ఆ సువార్త ఇతనిలోనూ ఫలించి ఆయన యొక్క జీవితం మునుపు నిష్ప్రయోజనమైనదిగా ఉండింది, కానీ ఇప్పుడు ప్రయోజనకరమైనటువంటి వ్యక్తిగా తన జీవితం మార్చబడడంలో ఈ భాగంలో నేను జ్ఞాపకం చేయదలసినటువంటి రెండవ మాట, ఫలభరితమైనటువంటి సువార్తీకరణ. ఇది నాన్న దేవుని యొక్క మాటలను, సువార్తను అందించడం అనేది అది కేవలం దైవజనుల యొక్క పనే కాదు, రక్షించబడినటువంటి మన అందరి పని కూడా ఇది. రక్షించబడినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నీవు తెలుసుకున్నటువంటి క్రీస్తు యొక్క సత్యాన్ని మరి ఒకరికి నీవు తెలియపరిచే వ్యక్తివిగా ఉండాలి. క్రీస్తు యొక్క ప్రేమను పొందినటువంటి వ్యక్తివిగా అనేకులకు ఆ క్రీస్తు ప్రేమను అందించేటువంటి వ్యక్తివిగా నీవు మార్చబడాలి. మరలా జ్ఞాపకం చేస్తాను, వెలిగించబడినటువంటి వ్యక్తివిగా అనేకులను క్రీస్తు కొరకు వెలిగించే సాధనముగా నీవు ముందుకు వెళ్ళాలి. నీవు అందించేటువంటి ఈ సువార్త ఫలభరితమైనదిగా ఎప్పుడు మార్చబడుతుంది అని అంటే, నీవు నమ్మకమైనటువంటి వ్యక్తివిగా నీ జీవితాన్ని తీసుకుని వెళుతూ, దేవుని యొక్క మాట చొప్పున తాను ఆశించిన రీతిలో నీ జీవితాన్ని తీసుకుని వెళుతూ ఆ విధంగా అనేకులకు సువార్తను అందించిన నాడే నీ జీవితంలోనే సరైనటువంటి ఆయన ఆశించినటువంటి విలువలు లేకుండా దేవుడు నియమించినటువంటి జీవిత క్రమంలో నీ జీవితాన్ని నీవు తీసుకుని వెళ్లకుండా నీ ఇష్టానికి నీవు జీవించి నేను సువార్తను అందించుచున్నాను, సువార్తను నేను ప్రకటిస్తున్నాను అని చెప్పి నీవు ఎందరికీ సువార్తను అందించినా ఎవరి జీవితాలు మార్చబడవు. అయితే సువార్త మాత్రమే, క్రీస్తును గూర్చినటువంటి వార్త మాత్రమే ఒక వ్యక్తిని అద్భుతంగా మార్చేది అని. అయితే ఇది కూడా నీవు సరైనటువంటి ఆత్మీయతలో నీ జీవితాన్ని, సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు సాగిన నాడే దేవుడు తన చేతిలోని సాధనముగా నిన్ను వాడుకుంటాడు అని. అప్పుడే ఆ సువార్త ఓ ఫలభరితమైన జీవితంలోనికి వెళుతుంది. తద్వారా వ్యక్తుల జీవితాల్లో గొప్ప అద్భుతమైనటువంటి మార్పులను మనం చూస్తాం అనే సత్యాన్ని ఈ భాగంలో మన ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకున్నటకు మనం కలిగి ఉండుటకైనటువంటి క్రమంలో నేర్చుకునతగినటువంటి రెండవ లక్షణం. మూడవది, సువార్త అందించినటువంటి పౌలు గారి యొక్క జీవితాన్ని గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఫలభరితమైనటువంటి సువార్తికుని జీవితం అనేది పౌలు గారి జీవితాన్ని గురించి నేను మీకు జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఈ భాగంలో మూడవ వ్యక్తిని పౌలు గారిని మనం చూస్తాం. పౌలు గారు ఒక్క మాటలో నేను జ్ఞాపకం చేస్తాను. పౌలు గారు ఈ భాగంలో ఆయన సువార్తను అందించుచున్నటువంటి కారణంగా, క్రీస్తు కొరకు నమ్మకంగా తన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్న కారణంగా ఆయన చెరసాలలో వేయబడ్డాడు, బంధించబడ్డాడు. బంధించబడినటువంటి స్థితిలో ఉన్నప్పటికీ బంధించబడినటువంటి ఆ ఆటంక, సువార్తకు ఆటంకపరచబడినటువంటి పరిస్థితిని కూడా అది గొప్ప అవకాశముగానే మలచుకొని క్రీస్తు యొక్క సువార్తను అందించినటువంటి ఓ క్రమం. ఆ క్రమంలోనే ఓ అద్భుతమైనటువంటి రీతిలో ఒనేసిము జీవితం అద్భుతంగా మార్చబడడం మరియు మార్చబడినటువంటి ఈ వ్యక్తి అయినటువంటి ఒనేసిమును ఒకప్పుడు బానిసగా అంగీకరించినటువంటి ఫిలేమోను ఇప్పుడు తన యొక్క సహోదరునిగా అంగీకరించేలా ఓ గొప్ప అద్భుతమైనటువంటి కార్యం చేయడానికి కారకమైంది. ఈ భాగంలో సువార్తికుని యొక్క జీవితం కూడా ఫలభరితమైనదిగానే మార్చబడాలి. అది పౌలు జీవితంలో మనం చూస్తున్నటువంటి మాట. బంధించబడినటువంటి, ఆటంకపరచబడినటువంటి పరిస్థితులకు ఆయన అలాగే నిలిచిపోయి, నాకు ఆటంకాలు వచ్చాయి, నాకు ఇబ్బందిగా ఉండింది, నాకు కష్టంగా ఉండింది, నన్ను బంధించేశారు, కాబట్టి ఇక నేను ఈ సువార్తను ఇంతటితో నేను ఆపేస్తాను, ఇక చాలు, ఇప్పటి వరకు ఈ పరిస్థితుల నుంచి నేను బయటికి వెళ్ళిన తర్వాత నా జీవితాన్ని నేను తీసుకుని వెళతాను అనేటువంటి విధంగా కాక, కష్టమైన, నష్టమైన, బాధ అయినా, హింస అయినా, శ్రమ అయినా నా జీవితం క్రీస్తు కొరకు పయనం ప్రారంభించాను. నేను ఏ స్థితిలో ఉన్నానో నేను క్రీస్తు కొరకు ఈ సువార్తను అందించే క్రమంలో నేను ముందుకే సాగుతాను. ఏ పరిస్థితిలోనైనా ఎక్కడ ఉన్నా నేను క్రీస్తు కొరకు నమ్మకమైనటువంటి జీవితాన్ని కొనసాగించే బిడ్డగాను, కొందరికి ఈ సువార్తను అందించుటకే దేవుడు నన్ను ఈ పరిస్థితిలో కూడా నన్ను ముందుకు తీసుకుని వెళ్ళాడు అనినటువంటి దృఢత్వం, విశ్వాస దృఢత్వం, క్రీస్తుపై సంపూర్ణమైనటువంటి నమ్మకం కలిగినటువంటి వ్యక్తిగా ఆ పరిస్థితుల్లోనూ దేవుని కొరకు నమ్మకమైనటువంటి పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి వ్యక్తి. తన జీవితంలో ఈ మాటకు వస్తే ఫలభరితమైనటువంటి సువార్తికుని జీవితం అనేటువంటి ఈ మాటలో నేను ఈ భాగంలో జ్ఞాపకం చేయదగినటువంటి ఓ చక్కని ఆలోచన అంతా ఏమిటి అని అంటే, ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలోనైనా తనపై ఉంచబడినటువంటి దేవుడు తనను పిలచినటువంటి పిలుపును ఏదైతే ఉండిందో దానిని నెరవేర్చుటకే ముందుకు సాగి వెనుకంజ వేయక సంపూర్ణంగా చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆయన పరిచర్య జీవితం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చెప్తాడు ఆయన ఈ మాటనే, పిలువబడినటువంటి పిలుపునకు తగినట్లుగా. 4వ అధ్యాయంలో చాలా స్పష్టంగా ఎఫెసీయులకు రాస్తూ ఆయన చెప్తాడు, మీరు పిలువబడినటువంటి పిలుపునకు తగినట్టుగా జీవించలాగున అని చెప్పి మాట్లాడినటువంటి విధంగా. అయితే అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఈయన చెప్పడం మాత్రమే కాదు, ఆయన తన మాటలను ఏ విధంగా అందరికీ ఉపదేశించాడో ఆ విధంగా తాను జీవించడం తన జీవితంలో మనం చూడగలం. ఆ ఆలోచనలనే ఆయన జ్ఞాపకం చేస్తూనే మాట్లాడినటువంటి మాటనే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న విధంగా మీరును నన్ను పోలి నడుచుకునుడి అని చెప్పినటువంటి ధైర్యముగా క్రీస్తు కొరకైనటువంటి సాక్షిగా తన జీవితాన్ని ఎంత నమ్మకంగా తీసుకుని వెళుతున్నాడో వాటిని తన మాటల్లో ఆయన జ్ఞాపకం చేసినటువంటి ఆ తరుణాలను కూడా మనం జ్ఞాపకం చేసుకునగలం. ఈ సందేశాన్ని వింటున్నటువంటి మనం మన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితాలను ఒకసారి పరిశీలించుకుందాం. ఈ దినాన ఈ ముగ్గురు జీవితాలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి మనం ఒకసారి మనం ఏ స్థితిలో మనం ఉన్నామో, ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఒక విశ్వాసివిగానా, లేక రక్షించబడినటువంటి ఒక సంఘముగా, క్రీస్తు కొరకు జీవించడి సంఘముగా మన జీవితాలను తీసుకుని వెళుతున్నామా? రక్షించబడినటువంటి సంఘముగా, వ్యక్తిగత జీవితాన్ని కొనసాగించినటువంటి విశ్వాసివిగా నీ రక్షణ జీవితం ఫలభరితమైనటువంటి అనుభవంలోనికి వచ్చిందా? ఇది నాన్న ఫిలేమోను పత్రిక ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని మన జీవితాలను పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. రక్షించబడినటువంటి నీవు ఈ రక్షణ నీ వరకు పరిమితం చేసుకోవడానికి మాత్రమే కాదు, దేవుడు నిన్ను రక్షించడంలో, నిన్ను వెలిగించడంలో ఆయన ఓ ప్రణాళిక కలిగి ఉన్నాడు. అదేమిటి అని అంటే, నీవు అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తివిగా, నీ రక్షణ జీవితం అనేకులను క్రీస్తు కొరకు రక్షించేదిగా ఉండులాగున నీవు నీ రక్షణ జీవితంలో ఒక ఫలభరితమైన జీవితంలో తీసుకుని వెళ్ళాలి అనేది. రెండవది, ఒక వ్యక్తిగా నీ జీవితంలో ఏదో పరిస్థితి నుంచి ఓ మంచి ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి జీవితంలోనికి, ఓ అద్భుతమైనటువంటి మార్పు కలిగిన జీవితంలోనికి మార్చబడాలి అని నీ జీవితాన్ని గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావా? లేక నీ ఇంటి వారిని గూర్చినటువంటి ఆలోచన చేస్తున్నావా? నీతో వారి గూర్చి మాట్లాడుతూ వారిని ఓ మంచి స్థితిలో చూడాలని నీ భర్త, నీ భార్య, నీ బిడ్డలు, నీ అన్నతమ్ములు, నీ అక్కచెల్లెండ్రు వారి జీవితాలు మార్చబడటకైనటువంటి క్రమంలో నీవు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నావా? ఎవరితోనో మాట్లాడించే ప్రయత్నాలు చేస్తున్నావా? అయితే ఒనేసిము జీవితాన్ని ఈ దినాన దేవుడు మనతో జ్ఞాపకం చేస్తూ మనకు నేర్పించినటువంటి ఒక చక్కని పాఠం ఏమిటి అని అంటే, ఒక వ్యక్తి సంపూర్ణమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి స్థితిలోకి, ప్రయోజనకరమైనటువంటి స్థితిలోకి మార్చబడాలి అని అంటే ఆ మార్పు తీసుకుని వచ్చే శక్తి క్రీస్తును గూర్చినటువంటి సువార్తలో మాత్రమే ఉంది. ఇది నాన్న సువార్త ఫలించే రీతిలో మనం ఎదుటి వారికి చెప్పే ముందు మన జీవితాలు ఫలభరితమైనవిగా మార్చబడి, మన రక్షణ జీవితం ఫలభరితమైనదిగా మార్చబడి, క్రీస్తు ద్వారా అంగీకరించబడినటువంటి రీతిలో మన జీవితాల్ని మనం తీసుకొని వెళ్ళుచు ఆ సువార్తను ఎదుటివారికి అందించగా సువార్త వారి జీవితంలో ఫలించి ఎదుటివారు సహితం క్రీస్తు యొక్క రక్షణలోనికి, ఆయన వెలుగులోకి వచ్చే విధంగా ఉండులాగిన మన జీవితాలను మార్చుకున్నట్టుగైనటువంటి ఓ చక్కని పాఠాన్ని జ్ఞాపకం ఉంచుకుందాం. మరియు పౌలు గారి జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి విధంగా పరిస్థితి ఏదైనప్పటికీ మన పైన దేవుడు ఉంచినటువంటి ఆయన పిలుపు, పిలువబడినటువంటి పిలుపు ఏదైతే ఉండిందో దాన్ని సంపూర్ణంగా క్రీస్తు కొరకు ముందుకు తీసుకుని వెళ్ళి, అది కష్టమైన, ఇబ్బంది అయినా, బాధ అయినా, శ్రమ అయినా, ఎన్ని ఆటంకములు కలిగినా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా క్రీస్తు వైపు చూచుచు నిరీక్షణతో, విశ్వాసముతో మన యొక్క పరుగును ముందు కొనసాగించుచు ఫలభరితమైనటువంటి పరిచర్య చేసేటువంటి బిడలముగా, ఒకవేళ మీరు పరిచర్యలో ఉన్నటువంటి వ్యక్తులైతే, మన ఈ పరిచర్య జీవితం, పరిచర్య చేస్తున్నటువంటి ఓ దైవజనునిగా మన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితాలు ఓ ఫలభరితమైనటువంటి సువార్తికులముగా మన జీవితాలు మలచి అనేకులకు ఆశీర్వాదకరముగాను దేవుని నామానికి మహిమ తెచ్చేవిగాను ఉండులాగున, ఆశీర్వాదకరమైనటువంటి సాధనములుగా మన జీవితాలను మలచులాగున ఆయన కొరకైనటువంటి నమ్మకమైన పిల్లలముగా వెళ్ళాలి అనే ఆలోచనను ఈ ఫిలేమోను పత్రికలో మూడవ మాటగా మనకు నేర్పించినటువంటి ఓ చక్కని ఆలోచన. ఈ దినాన ఈ మాటలు వింటున్నటువంటి మనం మరొక మారు మన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకుందాం. ఈ ఫిలేమోను పత్రిక అతి చిన్న పత్రికే, కానీ అనేకమైనటువంటి సత్యాలు నేర్పించినటువంటి పత్రిక. ఈనాడు వినినటువంటి ఈ మాటలతో మన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితాలను పరిశీలించుకొనుచు ఆయన కొరకైనటువంటి జీవితాలను మనం ముందుకు కలిగి ఉండలాగిన ఆయన ఆత్మ సహాయాన్ని కోరదాం. రానున్న దినాల్లో దైవచిత్తమైతే క్లుప్తంగా వచనాలు వచనాలు మనం చదువుచు ఆ భాగంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సత్యాలను నేర్చుకొని ఆయన కొరకైనటువంటి సాధనాలుగా ముందుకు సాగుదాం. అప్పటి వరకు తన సంపూర్ణమైనటువంటి కాపుదలలో, ఆయన కృపలో, ఆయన ఆత్మ నడిపింపులో ఆయన మనల్ని ముందుకు నడిపించి తన ఆశీర్వాదాలకు పాత్రలను చేసి దీవించి కాపాడును గాక. ఆమేన్. దేవుడు మనలను, మన కుటుంబాలను తన యొక్క కృపచేత దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.